నా పేరు డాక్టర్ ఈమని శ్రీనివాసరావు, హైదరాబాద్. నేను ప్రో నేచురల్ ద్వారా ఈరోజు ఒక దివ్య ఔషధాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. దాని పేరే దివ్య తులసి. చాలా మందికి తెలుసు, ఈ మధ్య కాలంలో ప్రతి చోట తులసి తులసి అని మీరు వింటుంటారు. అనేక మార్కెటింగ్ సంస్థల్లో కూడా తులసి ఉంటుంది. అసలు ఏంటి తులసి, ఏంటి, ఎలా చేస్తారు, ఇది ఎందుకు? సబ్- చాలా తులసీలు ఉన్నాయి కదా, మరి ఇదేమి తులసి? చాలా తులసీలు ఉన్నాయి, బట్ మా దివ్య తులసి. మరి ఆ, అవి ఔషధాలలాగా పనిచేస్తాయి కదా? ఎస్, అవి ఔషధాలలాగా పనిచేస్తాయి, కానీ మాది దివ్య ఔషధం. బయట తులసి, మాది దివ్య తులసి. అది ఔషధము, బట్ మా దివ్య ఔషధం. సో తులసి అనేది చాలా ఇంపార్టెంట్, మీ మనకు పవిత్రమైనది. బట్ మీరు రోజు తులసి తినొచ్చు, కానీ తులసి యొక్క మాలిక్యూల్స్ని డ్రాప్స్ రూపంలో ఫిఫ్టీ ఎంఎల్ గాజు బాటిల్లో అందిస్తున్నటువంటి మార్కెటింగ్ సంస్థ మా ప్రో న్యాచురల్. ఇది ఇండియాలోనే first time. This is very important. ఒక ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ని తక్కువ రేట్లో ఒరిజినల్గా మేము ఆకులు, స్టెమ్స్ ద్వారా మాలిక్యూల్ రూపంలో అందిస్తున్నాం. దీన్ని జనరల్గా మీరు ఒక గ్లాసులో ఒక టూ డ్రాప్స్ వేసుకోవచ్చు, ఒక లీటర్లో ఒక ఫైవ్ డ్రాప్స్ వేసుకోవచ్చు. మీరు ఇంకా కోల్డ్, కాఫ్, ఆస్మా వాళ్ళు ఉంటే రెగ్యులర్గా కూడా వాడచ్చు. దానికి సంబంధించింది మీరు ప్రతి మీటింగ్లో మేము చెప్తూనే ఉంటాం. దీన్ని గు- గురక నివారణలో వాడచ్చు, బ్లడ్ ప్యూరిఫికేషన్లో వాడచ్చు. జనరల్గా దీన్ని ఎక్స్టర్నల్ వాడచ్చు, ఇంటర్నల్ వాడచ్చు. ఆ, మీకు చెవి నొప్పి ఉన్న ఒక డ్రాప్ వాడచ్చు. దీంట్లో అద్భుతం ఇది, ఎవ్రీథింగ్, ప్రతి చోట దీన్ని యూజ్ చేయొచ్చు ఎక్సెప్ట్ ఐస్. సో మీకు- మీరు సైనస్లో కూడా ముక్కులో ఒక డ్రాప్ వేసుకోవచ్చు, చెవిపోటు ఉంటే ఒక డ్రాప్ వేసుకోవచ్చు. వెరీ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, పంటి నొప్పి ఉంటే ఒక కాటన్ మీద టూ టూ త్రీ డ్రాప్స్ వేసి పంటి కింద పెట్టుకుంటే టూ త్రీ మినిట్స్లో మీ పంటి నొప్పి తగ్గకపోతే అప్పుడు అడగండి. This is challenge, our challenge product ఇది దివ్య తులసి. ఇంకా దీనివల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి మీకు. Virus, this is anti bacterial అంటే యాంటీ వైరల్. కరోనా టైంలో ఈ తులసి ద్వారా మేము ఎంతమందికో రక్షణ ఇచ్చాం. మీరు మాస్క్లో కూడా వేసుకోవచ్చు, శాండ్ శానిటైజర్ లాగా వాడచ్చు. అనేక విధాలు దీని యొక్క ఉపయోగాలు అనేకం. నేను చెప్తున్నాను కదా, ఏ టు జెడ్. మీరు దీని దీన్ని అర్జెంట్ అయితే కూడా పుక్కులించి ఊయొచ్చు. నోటి నోటి దుర్వాసన నివారిస్తుంది. అండ్ మీరు బకెట్లో వేసి స్నానం చేసుకోవచ్చు. చెప్పాను కదా, కంటిలో తప్ప దీన్ని ప్రతి ఒక్కదానికి యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మీ పైల్స్తో సఫర్ అవుతుంటే అర్జెంటుగా జర్నీలో అయినా కూడా మీ దగ్గర పెట్టుకుంటే టూ త్రీ డ్రాప్స్ మీరు పైల్స్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇన్స్టెంట్ ఉపశమనం ఉంటుంది. దీని ఒక సోరియాసిస్లో వాడచ్చు, స్కిన్ డిసీజ్లో వాడచ్చు, అనేకం. దీన్ని ఆల్రెడీ మా బుక్లో కూడా దీని గురించి మేము చేశాము, ప్రింట్ చేశాము. అలాగే బ్రోచర్లో కూడా దీని గురించి చేశాము మేము. So it's a very important. And ముఖ్యంగా దీన్ని రోజు తీసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ వాటర్లో తీసుకోవచ్చు. గోరువెచ్చని వాటర్లో తీసుకుంటే మంచిది, హాట్ వాటర్లో వద్దు. అలాగే దీంట్లో మనం యాంటీ రేడియేషన్ లాగా ఉపయోగపడుతుంది. మీరు మీ దగ్గర ఎప్పుడు సెల్ ఫోన్ ఉంటుంది, దానివల్ల ఎప్పుడు రేడియేషన్ మీ బాడీలో ప్రవహిస్తూ ఉంటుంది. అదే మీ బాడీలో తులసి ఆల్రెడీ ఉదయాన్నే తులసి డ్రాప్స్ బాడీలోకి వెళ్తే మీ బాడీ సెల్ ఫోన్ యొక్క యాంటీ రేడియేషన్ నుంచి ఇది రక్షణనిస్తుంది మా యొక్క దివ్య తులసి. ఇంకా ఫీవర్లో వాడచ్చు, మీరు జనరల్గా దగ్గు జలుబులో వాడచ్చు. మీ గురక వ్యాధి ఉంటే నిద్రపోయేటప్పుడు ఒక గ్లాస్ వాటర్లో టూ త్రీ డ్రాప్స్ వేసుకొని దీన్ని తీసుకోవచ్చు. గురకకి మీకు తెలుసు మెడిసిన్ లేదు, అద్భుతమైన ఇన్స్టెంట్ ఉపశమనాన్ని ఇస్తుంది గురకకు కూడా. అలాగే యాంటీ పొల్యూషన్, మీ రక్త శుద్ధి అవుతుందని ఆల్రెడీ చెప్పాను. అలాగే మీ వాటర్ పిహెచ్ బ్యాలెన్స్ని లెవెల్ చేస్తుంది. పిహెచ్ని లెవెల్ చేస్తుందంటే మీరు ఆలోచించండి, కొన్ని చా ఈ మధ్య కాలంలో కొన్ని లక్షలు పెట్టి మిషన్స్ ఇంట్లో పెట్టుకుంటున్నారు వాటర్ గురించి. బట్ మీరు మీ యొక్క ట్వంటీ లీటర్స్ క్యాన్లో కానీ మీ వాటర్ బాటిల్లో కానీ టూ త్రీ డ్రాప్స్ వేస్తే వాటర్ అంతా ఆల్కలైజ్ అవుతుంది, ఆల్కలైన్ అవుతుంది, పిహెచ్ బ్యాలెన్స్ని సమతుల్యం చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రతి ఒక్కరూ వాడదగినది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ వాడవచ్చు. ప్రతి క్షణం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ వాడదగినది మా ప్రో న్యాచురల్ దివ్య తులసి. Any information contact Pro Natural office, Hyderabad. Thank you.